Bharatiya Janata Party ఏ నిర్ణయం తీసుకున్నా అన్నిటికీ ఒక రాజకీయ లెక్క ఉంటుంది. తాజాగా ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా ఎన్డీఏ తరఫున తమిళనాడుకు చెందినటువంటి సిపి రాధాకృష్ణన్ని ఎంపిక చేయడం అనేది పక్కా లెక్కలతో కూడినటువంటి అంశంగానే చెప్పాల్సి ఉంటుంది. ఇటీవల కాలంలో బీజేపీ దక్షిణ భారతదేశం నుంచి ఒక విమర్శను ఎదుర్కొంటూ వస్తుంది. వెంకయ్య నాయుడు రిటైర్మెంట్ తర్వాత దక్షిణ భారతదేశానికి జాతీయ స్థాయిలో కీలకమైనటువంటి పదవి ఏదీ లేదు అనే విమర్శని ఎదుర్కొంటూ వస్తుంది. ధన్ఖడ్ని ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా గతంలో ఎంపిక చేసుకున్నప్పటికీ ఆశించినటువంటి ఫలితాలు బీజేపీకి లభించలేదు. అందుకు ప్రధాన కారణం ఆయన మూలాలు బీజేపీతో ముడిపడి ఉండకపోవడము, అతను దేవిలాల్ అనుచరుడిగా రాజకీయాల్లోకి రంగప్రవేశం చేయడం, తర్వాత కాంగ్రెస్ పార్టీ తరపున కూడా ఆయన ఎమ్మెల్యేగా పనిచేయడము. అయితే ఆ తర్వాత కాలంలో బీజేపీకి చేరువ కావడం, నరేంద్ర మోడీ హయాం వచ్చిన తర్వాత మరింత సాన్నిహిత్యాన్ని పెంచుకోవడం అనేది జరిగింది. తర్వాత వెస్ట్ బెంగాల్ గవర్నర్గా నియామకం జరగడం, ఆ గవర్నర్ నియామకంలో ఆయన చూపినటువంటి చొరవ వెస్ట్ బెంగాల్ ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టడము, మమతా బెనర్జీ మీద ఒక రాజకీయ నాయకుడి స్థాయిలో పోరాటం చేయడం, దీంతో ఆయన మంచి మార్కులు పొంది ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా ఎంపిక చేసుకున్నారు. దానివల్ల విపక్షాలు ప్రతిపక్షాలని పూర్తి స్థాయిలో కట్టడి చేస్తూ ఒక దూకుడు కనబరుస్తారు. తద్వారా ఎన్డీఏ ప్రభుత్వానికి పైచేయి సాధించి పెడతారని అంచనాలు వేసుకున్నారు. కానీ ఆయన ప్రవర్తనా శైలి కానీ, తర్వాత ప్రభుత్వంతో ఆయనకు వచ్చినటువంటి విభేదాలు కానీ, దాంతో ఒక తప్పనిసరి పరిస్థితుల్లో ఉపరాష్ట్రపతిగా జగదీప్ ధన్ఖడ్ రాజీనామా చేయక తప్పని ఒక అనివార్యత ఏర్పడింది. ఇప్పుడు ఈ పరిస్థితులన్నింటినీ దృష్టిలో పెట్టుకుంటూ పక్కా రాజకీయ లెక్కలతోటి తమ సిద్ధాంతాలు మూల ఆధారమైనటువంటి భూమిక కలిగినటువంటి వ్యక్తి కావాలి. మరోవైపు దక్షిణ భారతదేశం నుంచి ఎదురవుతున్నటువంటి సవాలు, ప్రత్యేకించి తమిళనాడు నుంచి ఎదురవుతున్నటువంటి సవాల్ని ధీటుగా ఎదుర్కోవాలి. భవిష్యత్తులో కూడా దక్షిణ భారతదేశానికి తగినంత ప్రాధాన్యాన్ని భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ ఇస్తుంది అనేటటువంటి ఒక భరోసాని ఇవ్వాలి అనే ఉద్దేశంతో ప్యూర్ పాలిటికల్ లెక్కలు, అంటే పొలిటికల్ ఈక్వేషన్స్ తోటి మాత్రమే ఇప్పుడు cp radhakrishnan ఎంపిక చేశారని చెప్పాల్సి ఉంటుంది. దీనికి ఆయనకు ఉండేటటువంటి వ్యక్తిగతమైనటువంటి బ్రాండు, ఆయన యొక్క ప్రవర్తనా శైలి, యాటిట్యూడు, ఆయనకు ఉండేటటువంటి ఇమేజు, దాంతో పాటు రాజకీయ లెక్కలు కలిసి వచ్చి ఇప్పుడు ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా cp radhakrishnan ఎంపిక చేశారు. ఇది 1984-87లో తమిళనాడు నుంచి ఆర్ వెంకటరామన్ ఉపరాష్ట్రపతిగా 84 నుంచి 87 వరకు చేశారు. ఆ తర్వాత రాష్ట్రపతి అయ్యారు. ఇప్పుడు రాధాకృష్ణన్ కూడా భవిష్యత్తులో రాష్ట్రపతి అయ్యేటటువంటి అవకాశాలు ఉంటాయి. అంటే ఒకవేళ బీజేపీ ఎన్డీఏ కూటమి బలంగా ఉండి తర్వాత దక్షిణ భారతదేశంలో ఈక్వేషన్స్ ఇవన్నీ చూసుకుంటే, అందువల్ల ఈ పోస్టు ఉపరాష్ట్రపతి ఎంపిక అనే దానికి చాలా ఇంపార్టెన్స్ అనేది ఏర్పడుతుంది. ఈ రకంగా చూస్తే కనుక ఏ ఏ లెక్కలు ఈయనకి సానుకూలంగా పరిణమించాయని చెప్పాల్సి ఉంటుంది. ఈయనకు ఉండేటటువంటి పార్లమెంటరీ పరిజ్ఞానం కూడా, ఆయన 1998, 99లో రెండుసార్లు లోక్సభ సభ్యుడిగా కోయంబత్తూరు నుంచి ఎన్నిక కావడము, 1970లోనే ఈయన అంటే టీనేజ్ వయసులోనే ఆర్ఎస్ఎస్ తోటి ఈయనకు అనుబంధం, ఆర్ఎస్ఎస్లో సభ్యునిగా పనిచేయడం, తర్వాత భారతీయ జనతా పార్టీతోటే ఆ ప్రస్థానం. గడిచిన 50 ఏళ్లలోనే ఈయన భారతీయ జనతా పార్టీ ఆ శాఖలతోటే కలిసి ఉండడం అనేది ఆ పార్టీకి సంబంధించినటువంటి సైద్ధాంతికమైనటువంటి ఆలోచనాపరుడిగా ఒక ముద్ర వేసుకున్నారు. తర్వాత 98, 99లో కూడా ఈయన తమిళనాడులో భారతీయ జనతా పార్టీ ఒక రకంగా ఈయన్ని తమిళనాడు వాజ్పేయి అంటారు. అంటే వాజ్పేయి అంటే అందరినీ కలుపుకుని పోతూ అందరికీ సమ్మతమైనటువంటి వ్యక్తిగా ఒక ముద్ర వేసుకున్నారు రాజకీయాల్లో, దేశ రాజకీయాల్లో. అలాగే తమిళనాడు వాజ్పేయిగా సిపి రాధాకృష్ణన్కి ఒక పేరుంది. 98లో ఈయన ఏఐడిఎంకేతో ఉండేటటువంటి పొత్తుతోటి ఆయన చాలా కీలకమైన పాత్ర పోషించి ఏఐడిఎంకే పొత్తుతోటి ఆ ఎంపీగా ఎన్నికయ్యారు. తర్వాత 99కి వచ్చేటప్పటికి డిఎంకే తోటి పొత్తుతోటి ఎంపీగా ఎన్నికయ్యారు. అంటే ఆ రెండు సందర్భాల్లోని భారతీయ జనతా పార్టీకి అదే సమయంలో అక్కడ ఉండేటటువంటి రెండు ప్రధానమైనటువంటి రాజకీయ పక్షాలకి కూటమి కట్టడంలో రాధాకృష్ణన్ చాలా కీలకమైనటువంటి పాత్ర పోషించారని చెప్తారు. అలా అటు డిఎంకే నాయకులతోటి ఏఐఏడీఎంకే నాయకులతోటి చాలా సన్నిహితమైనటువంటి సంబంధాలు ఉన్న వ్యక్తి, అందరినీ కలుపుకొని పోయే వ్యక్తిగా ముద్ర ఉంది. 2003 నుంచి 2006 వరకు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ అధ్యక్షుడిగా పనిచేశాడు. అన్ని వర్గాలు అందరూ ఆదరించేటటువంటి వ్యక్తిగానే ముద్ర ఉంది. అదే సమయంలో తమిళనాడులో ఉండేటటువంటి బలమైనటువంటి గౌండర్ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి. ముఖ్యంగా ఇప్పుడు భవిష్యత్తులో 2026లో ఎన్నిక తమిళనాడులో ఎన్నిక జరగబోతుంది. ఇప్పుడు డిఎంకే కూటమి ప్రధానంగా భారతీయ జనతా పార్టీని టార్గెట్ చేస్తూ హిందీ వ్యతిరేక ఉద్యమాన్ని నిర్వహిస్తోంది. మరోవైపు కులగణనతో కూడినటువంటి ఓటర్ల గణన జరిగిన తర్వాత నియోజకవర్గాల పునర్విభజన జరగాల్సి ఉంటుంది. నియోజకవర్గాల పునర్విభజన జరిగితే కనుక జనాభా ప్రాతిపదిక మీద దక్షిణ భారతదేశం నష్టపోతుంది అనేటటువంటి అంశము చాలా పెద్ద ఎత్తున రాజకీయంగా చర్చనీయమవుతుంది. ఇందులోని తమిళనాడు నుంచి తీవ్రమైనటువంటి వ్యతిరేకత, తీవ్రమైనటువంటి రాజకీయ సమీకరణ జరిగే అవకాశం ఉంది. అందువల్ల తమిళనాడుని సంతృప్తిపరచడం అనేది చాలా కీలకమైనటువంటి అంశంగా భారతీయ జనతా పార్టీకి ఒక విషమ సమస్యగా మారింది. ఈ నేపథ్యంలో తమిళనాడుకే చెందినటువంటి వ్యక్తిని ఇప్పుడు ఉపరాష్ట్రపతిగా ఎంపిక చేయడం అనేది ప్రాధాన్యాన్ని సంతరించుకుంది. ఉపరాష్ట్రపతి అంటే రాష్ట్రపతి నిజానికి రాజకీయాలకు అతీతంగా చాలా కీలకమైన పాత్ర పోషిస్తారు. కానీ ప్రజాస్వామ్యంలో ఉపరాష్ట్రపతి చాలా పెద్ద పాత్ర పోషిస్తారు. ఎందుకంటే నేరుగా ఆ రాజకీయాలని ప్రభావితం చేసే విధంగా ఉండేటటువంటి రాజ్యసభకి ఆయన అధ్యక్షత వహించడము, అంటే రాజ్యసభలో ఉండడం వల్ల వివిధ పక్షాలతోటి ఆయన డీల్ చేయాల్సి ఉంటుంది. అదే సమయంలో ప్రభుత్వంతో సమీప్యమైనటువంటి సంబంధాలు నెలకొల్పుకుంటూ ప్రభుత్వానికి అనుకూలంగాని మద్దతు సమీకరించేటటువంటి పాత్రను కూడా కొంతమేరకు పోషించాల్సి ఉంటుంది. నేరుగా ప్రజాస్వామ్య ప్రక్రియలో ఆయన అంతర్భాగం అవుతారు. అయితే రాష్ట్రపతి ఉభయ సభలు అంటే లోక్సభ, రాజ్యసభ, రాష్ట్రాల శాసనసభలు కలిపి రాష్ట్రపతిని ఎన్నుకుంటాయి. అందువల్ల రాజ్యాంగబద్ధమైనటువంటి అధ్యక్ష స్థానంలో ఉండేటటువంటి రాష్ట్రపతి రాజకీయపరమైనటువంటి విషయాల్లో కొంత చురుకైన పాత్ర పోషించరు. అంతేకాకుండా ప్రజాస్వామ్యంలో కూడా ఒకసారి ఎన్నికైన తర్వాత ప్రజాస్వామ్య ప్రక్రియలో కూడా లోక్సభ, రాజ్యసభ వ్యవహారాల్లో కూడా రాష్ట్రపతి పాత్ర ఏమి పెద్దగా ఉండదు. కానీ ఉపరాష్ట్రపతి మాత్రం నేరుగా ప్రజాస్వామ్య ప్రక్రియలో అంతర్భాగమైనటువంటి రాజ్యసభకి అధ్యక్షత స్థానం వహిస్తారు. వివిధ పక్షాలకి సమయం కేటాయించడం, బిల్లులకు సంబంధించి ప్రవేశపెట్టించడము, ఇవన్నీ అంటే అన్ని పక్షాలను సమన్వయం చేసుకోవాల్సినటువంటి చురుకైన పాత్ర ఉపరాష్ట్రపతి పోషించాల్సి ఉంది. అందువల్ల ఆ రకంగా చూస్తే రాష్ట్రపతి కంటే కూడా కీలకంగా ప్రజాస్వామ్య ప్రక్రియలో అంతర్భాగంగా ఉండడం అనేది ఉపరాష్ట్రపతి లభించినటువంటి ఒక ఉన్నతమైనటువంటి బాధ్యత. అందువల్లనే ఉపరాష్ట్రపతులుగా పనిచేసిన వాళ్ళు గతంలో చాలామంది, సర్వేపల్లి రాధాకృష్ణన్ కావచ్చు, ఇతరులు కావచ్చు, చాలామంది రాష్ట్రపతి అయినటువంటి ఉదంతాలు కనిపిస్తూ ఉంటాయి. అందువల్ల ఇప్పుడు ఈ cp radhakrishnan ఉపరాష్ట్రపతిగా పెట్టడం అంటే భవిష్యత్తులో ఆయన రాష్ట్రపతి అయ్యేందుకు కూడా చాలా అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అందులోని ఈ క్రిటికల్ సమయం, ఎందుకంటే జగదీప్ ధన్ఖడ్ చేసినటువంటి డ్యామేజ్ కారణంగా భారతీయ జనతా పార్టీ ఎన్డీఏకి కొంత విషమమైనటువంటి సమస్య ఎదురవుతూ వచ్చింది. రాజకీయంగా ప్రతిపక్షాలు, కాంగ్రెస్ కావచ్చు, ఇతర ప్రతిపక్షాలు కావచ్చు, ఇవన్నీ జగదీప్ ధన్ఖడ్ రాజీనామాని భారతీయ జనతా పార్టీకి, ఎన్డీఏకి ఆపాదిస్తూ రాజకీయంగా దాడి చేయడానికి ప్రయత్నం చేశాయి. అందువల్ల తమ సిద్ధాంతాల భూమిక కలిగినటువంటి వ్యక్తిని ఎంపిక చేసుకోవాలి. మరోవైపు దక్షిణ భారతదేశం నుంచి సంతృప్తిపరచాలి, తమిళనాడుని రాజకీయంగా ఎదుర్కోవాలి. తమిళనాడులో విపక్ష కూటమి అంటే ఎన్డీఏకి ప్రత్యామ్నాయంగా ఉన్నటువంటి డిఎంకే, కాంగ్రెస్ ఇవన్నీ చేస్తున్నటువంటి ప్రచారాన్ని తిప్పికొట్టడానికి ఆ ప్రాంతం నుంచి ఒక వ్యక్తిని సమున్నతమైనటువంటి పదవికి ఎంపిక చేయాలనేటటువంటి ఈక్వేషన్స్ తోటి ఇప్పుడు సిపి రాధాకృష్ణన్ని ఎంపిక చేసుకున్నట్లుగా చెప్పాల్సి ఉంటుంది. సౌమ్యుడు కానీ అందులోని పార్లమెంటరీ వ్యవహారాల్లో నైపుణ్యం ఉన్నటువంటి వ్యక్తిగా ప్రస్తుతం చూస్తే కనుక మహారాష్ట్ర గవర్నర్గా పనిచేయడం, అంతకుముందు చూస్తే జార్ఖండ్ గవర్నర్గా కావచ్చు, పుదుచ్చేరి గవర్నర్గా కావచ్చు, తెలంగాణకి సైతం కొంతకాలం ఇన్ఛార్జ్ గవర్నర్గా ఈ వివిధ అంశాల మీద రాజ్యాంగబద్ధమైనటువంటి బాధ్యతలు నిర్వర్తించారు. అందువల్ల ఇప్పుడు ఈ సమున్నతమైనటువంటి పదవికి అర్హతల రీత్యా సరిపోతారు, రాజకీయ ఈక్వేషన్స్ రీత్యా సరిపోతారు. భవిష్యత్తులో తమిళనాడులో ఎదురయ్యేటటువంటి సమస్యలకు కూడా ఒక సమాధానం చెప్పేటటువంటి వ్యక్తిని ఉన్నత స్థానంలో కూర్చోబెట్టినట్లుగా అవుతుంది. అందులోనే ఇప్పుడు ఈ ఏఐడిఎంకే ఎలాగూ ఎన్డీఏ కూటమిలో భాగంగా ఉంది కనుక పెద్ద సమస్య ఏముండదు. కానీ డిఎంకేకి మాత్రం ఇది ఒక సవాల్గానే చెప్పాలి. ఎందుకంటే తమిళనాడు నుంచి ఒక వ్యక్తి ఉన్నతమైనటువంటి రాజ్యాంగ పదవిలోకి వెళ్తుంటే సపోర్ట్ చేస్తారా లేదా? డిఎంకే ఇప్పుడు యూపీఏ కూటమి కాంగ్రెస్తో కలిసి ఉంది. ఈ నేపథ్యంలో తమిళనాడు జాతి ఆత్మాభిమానం అనేది అక్కడ పెద్ద పెద్ద ఎత్తున రాజకీయంగా సెంటిమెంట్ రగిలించే అంశం. అటువంటి పరిస్థితుల్లో 84 తర్వాత ఒక ఉన్నతమైనటువంటి పదవికి తమిళనాడు నుంచి ఒక వ్యక్తిని అభ్యర్థిగా పెడితే ఆయన్ని స్థానికమైనటువంటి ప్రాంతీయ రాజకీయాలు, ప్రాంతీయ అభిమానాన్ని దృష్టిలో పెట్టుకుని సపోర్ట్ చేస్తారా, లేదంటే విపక్ష కూటమిగా కాంగ్రెస్ ఇతర పార్టీలు నిర్ణయించినటువంటి అభ్యర్థికే సపోర్ట్ చేస్తారా? ఇది ఒక పెద్ద ప్రశ్నగానే చెప్పాల్సి ఉంటుంది. అందువల్ల రాజకీయంగా సైతము తమిళనాడులో ఉండేటటువంటి కూటమిని చేల్చడానికి, లేదంటే కూటమి ఒక అసంతృప్తికి గురి కావడానికి, లేదా ప్రజల్లో ఆ కూటమికి వ్యతిరేకంగా ఒక భావాన్ని రేకెత్తించడానికి కూడా cp radhakrishnan ఎంపికని ఒక ఉదాహరణగా మనం చెప్పుకోవచ్చు.